Seven eight six news channel media, your voice, our report.
జల్పల్లి ఫామ్ హౌస్ బయట కూర్చున్న మంచు మనోజ్. తండ్రి కొడుకులు పంచాయతీ ఎప్పుడు తీరుతుందని ప్రజలు, మంచు మనోజ్ ఫ్యాన్స్, మోహన్ బాబు గారి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. సోషల్ మీడియాలో మీడియాలో వైరల్ అవుతున్న video. Seven eight six media exclusive report. Your voice, our report.
కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.